హలో అండి, నమస్తే అందరికీ. ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ పెరిగిపోయాయి. అప్పటి వరకు బాగానే ఉన్నవారు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు, క్షణాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ క్రమంలో ఆరోగ్యంపై శ్రద్ధ ఇప్పుడు అత్యంత అవసరం. ముఖ్యంగా హార్ట్ హెల్త్కి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కరోనా తర్వాత అందరికీ ఆరోగ్యంపై శ్రద్ధ పెరిగింది. చాలామంది జంక్ ఫుడ్ తినడం లేదు. డైలీ తినే ఫుడ్లో విటమిన్లు, పోషకాలు ఉండేలా చూసుకుంటున్నారు. చాలామంది ఎక్సర్సైజులు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయుర్వేదం, ప్రకృతి వైద్యానికి సంబంధించిన టిప్స్ బాగా ఫాలో అవుతున్నారు. మంతెన సత్యనారాయణ రాజు వీడియోలను జనం బాగా వీక్షిస్తున్నారు. ఖర్చు లేకుండా వంటింటి చిట్కాలతోనే ఆయన చెప్పే ఆరోగ్యపు అలవాట్లు అందరికీ నచ్చుతున్నాయి. హార్ట్ అటాక్స్కు ప్రధాన కారణం రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం. బ్యాడ్ కొలెస్ట్రాల్ చాలా ప్రమాదకరమైంది. ముఖ్యంగా గుండెలో, బ్రెయిన్లో ఇలా కొవ్వు చేరితే గుండెపోటు, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చనిపోయే అవకాశం ఉంటుంది. అలాంటి కొవ్వు, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి అంటే రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ పేరుకోకుండా కాపాడేది ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్. అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ధారాళంగా ఉంటుంది. అవిసె గింజల్లో ఆల్ఫా లినోలెనిక్ యాసిడ్ అనే గుడ్ కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. ఇది మన బాడీకి ఎంతో మేలు చేస్తుంది. దాదాపు 27 పరిశోధనలు ఇదే విషయాన్ని వెల్లడిస్తున్నాయి. 30 రోజుల పాటు రోజు 25 నుంచి 30 గ్రాముల అవిసె గింజల్ని తింటే బ్రెయిన్ స్ట్రోక్స్, హార్ట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశం నెల రోజుల్లోనే 15% తగ్గుతాయని పరిశోధనల ద్వారా నిరూపితమైంది. అంతేకాదు, గుండె సంబంధిత జబ్బులు వచ్చి స్టంట్స్, బైపాస్ ఆపరేషన్స్ చేయించుకున్న వారు లేదా బ్లాక్స్ ఉన్నవారు కూడా ఈ అవిసె గింజల్ని రోజుకు 25 గ్రాములు తీసుకుంటే ఫ్యూచర్లో వారికి గుండె జబ్బులు తిరగబెట్టే ప్రమాదం ఉండదని ప్రకృతి వైద్యులు చెప్తున్నారు. అయితే ఇవి రుచిగా ఎలా తీసుకోవాలి అంటే, తొలుత అవిసె గింజల్ని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఆపై సీడ్స్ తీసిన చిన్న చిన్న ఖర్జూర ముక్కలు తీసుకుని దానిలో కొంత హనీ వేసి పొయ్యిపై పెట్టి 2 నిమిషాలు వేడి చేయాలి. ఆపై వేసిన అవిసె గింజల్ని అందులో కలిపి లడ్డూలుగా చేసుకోవాలి. అలా రోజు ఒక అవిసె లడ్డు తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిది.